అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి పద్మశాలి సోదరుడికి సోదరికి అందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఒక సదాశయంతో ఈ చండీయాగం నిర్వహిస్తా తప్పకుండా చండీమాత ఆశీస్సులతో మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పట్టణంలో ఏదైతే ఒక చిన్న సంక్షోభం నెలకొనుందో అది తొలగిపోవాలని తప్పకుండా మార్కండేయ స్వామి గుడి కూడా నిర్విఘ్నంగా అద్భుతంగా నిర్మాణం జరగాలని దానికి నావంతుగా కూడా నేను గతంలో మాటిచ్చిన విధంగా తప్పకుండా సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు అక్కడ యాగశాల ఆగశాల దగ్గర పోతే కూడా మీరు రండి కూర్చోండి తప్పకుండా మీ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం దాంతో పాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ట చేయాలో చేసి తప్పకుండా స్వామివారి ఆశిస్సులు సిరిసిల్లా పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నావర్ణ పాత్ర పోషిస్తామని ఈరోజు ఇక్కడ అందరూ కూడా పాల్గొంటున్నారు తప్పకుండా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి సోదరుడికి సోదరికి నా శుభాశిస్సులు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికి నమస్కారం జై మార్కండే